మనిషికి మూడు రకాల విషయాలు ఉంటాయండి. ఈ మూడు రకాల విషయాలు నోన్ను, అన్నోను, హిడ్డెన్ అని చెప్పేసి. ఇప్పుడు మీకు ఏ విషయాలు తెలుసో ఆ విషయాలు మీరు రో రొటీన్గా చేసుకుంటూ పోతారు. ఆటోమేటిక్గా అది మీరు కంఫర్ట్గా ఉంటారు. ఎందుకంటే తెలిసిన విషయమే, తెలిసిన ప్లేసే, తెలిసిన భాష, తెలిసిన మనుషులే, తెలిసిన లాంగ్వేజే. మీకు స్కిల్స్ ఏవైతేనే అవన్నీ తెలుసు కాబట్టి ఆ స్కిల్స్లో మీ ప్రావీణ్యం ఉంటుంది కాబట్టి ఆ పనులు చేసుకుంటూ చేసుకుంటూ పోతుంటారు కాబట్టి మీకు అసలు కొంచెం కూడా ఇబ్బంది ఉండదండి. You are in comfort zone. మీరు కంఫర్ట్గా పనులు చేసుకుంటారు, మీకేమీ ఉండదండి. ఇది number one category. Number two category ఏంటంటే అన్నోన్. మీకు తెలియని విషయాలు కొన్ని ఉంటాయి. మీకు తెలియని విషయాలు ఉన్నాయనే విషయం మీకు తెలుస్తుంది. మీకు ఏవి తెలియవో, ఫర్ ఎగ్జాంపుల్ తెలుగువాడికి ఇంగ్లీష్ రాదు, సౌత్ ఇండియన్కి హిందీ రాదు. తెలియదని విషయం తెలుసు కదా, తెలుసుకోవాలనే మీకు కోరిక పుడుతుంది, జిజ్ఞాస పుడుతుంది, క్యూరియాసిటీ పుడుతుంది, ఇంట్రెస్ట్ పుడుతుంది, తెలుసుకోవడానికి ట్రై చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ మనకు శాప్ రాదు, లేదంటే పైథాన్ రాదు, డేటా సైన్స్ రాదు, లేదంటే బిగ్ డేటా అనాలిసిస్ రాదు, బిజినెస్ అనలిటిక్స్ రాదు, ఇది రాదు నాకు తెలియదు అని మీకు తెలిసినప్పుడు తెలుసుకోవడానికి ట్రై చేస్తారు. లేదనుకుంటే బతికిస్తారు. అది మీరు ఇష్టం. మొత్తం మీద మీకు తెలియదని విషయం మీకు తెలిసినప్పుడు తెలుసుకోవడానికి ట్రై చేస్తారు. తెలుసుకోవడానికి ట్రై చేసినప్పుడు ఆ నాలెడ్జ్ మీకు వస్తుంది. అప్పుడు మీరు ఫస్ట్ దాంట్లోకి వెళ్ళిపోతారు, మీరు నోన్లోకి వెళ్ళిపోతారు. ఎందుకంటే తెలియంది నేర్చుకున్నారు, నోన్లోకి వెళ్ళిపోయారు. మీకు తెలియదని విషయం మీకు తెలిస్తే సెకండ్ ఫేజ్లో ఉన్నట్టు అనమాట. తెలుసుకునే ప్రయత్నం చేసిన వాళ్ళు అందరూ పైకి వెళ్తారు. తెలుసుకునే ప్రయత్నం చేయలేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రొటీన్గా, మెకానికల్గా, యాంత్రికంగా గడుస్తారు. వాళ్ళకి జీవితంలో పెద్దగా ఎదుగుదల ఉండదు. మూడో కేటగిరీ ఏంటంటే తనకి ఏ విషయాలు అవసరమో, తనకి ఏ విషయాలు తెలీదో తనకే తెలియకపోవడం. ఇవన్నీ హిడ్డెన్ అనమాట. అది తనకి ఏ విషయాలు అవసరం, తనకి ఏ విషయాలు తనకు తెలియదో, లైఫ్ స్కిల్స్ కావచ్చు, జీవితంలో అవసరాలు కావచ్చు, మీరున్న రంగంలో స్కిల్స్ కావచ్చు, బిజినెస్ స్కిల్స్ కావచ్చు, ఇంక్లూడింగ్ వీసా ప్రాసెసింగ్ కావచ్చు, లేదంటే చాలా చాలా పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ అనుకోండి, పెద్ద ప్రాబ్లమ్స్ కాదండి, చాలా చిన్న ప్రాబ్లమ్స్ అవి. ఆ విషయం తెలియదని మీకు తెలియకపోవడం వల్ల మీరు వైఫల్యాలు ఎదురవుతుంటారు అన్నమాట. చాలా పెద్ద సమస్యలు పరిష్కరించగల శక్తి మీకున్నా సరే కొన్ని టెక్నికల్గా కావచ్చు, నాలెడ్జ్ విషయంలో కావచ్చు, స్కిల్స్ విషయంలో కావచ్చు, భాషాపరమైన విషయాలు కావచ్చు, ఈ విషయాలు మీకు తెలియదు అనే విషయం కూడా మీకు తెలియదు. ఫస్ట్ది మీకు తెలుసు, చేసుకుంటూ పోయారు. సెకండ్ది మీకు ఏది తెలీదో మీకు తెలుసు, తెలుసుకోవడానికి ప్రయత్నించారు. మూడోది ఏంటి, మీకు తెలీదు అన్న విషయం కూడా మీకు తెలియకపోవడం వల్ల ఫెయిల్యూర్ స్టార్ట్ అవుతాయి. చాలా సంవత్సరాలు అలా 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 లైఫ్ డ్రాగన్ అయిపోతుంది అనమాట.
డ్రాగన్ అయిపోతుంది. మరి మనం మాట్లాడుకునే కూడా జ్ఞానయోగం కింద వస్తుంది అనమాట. తెలియని విషయాలు తెలుసుకోవడం. ఒకవేళ మీకు తెలియని ఏమైనా ఉన్నప్పుడు ఇటువంటి కూడా ఉంటాయని ఒక అర్థం వచ్చినప్పుడు నా దగ్గరే కాకుండా వేరే వాళ్ళ దగ్గర కూడా మీరు నేర్చుకోవడానికి ఉంటుంది అనమాట. సో ఈ మూడు కేటగిరీల్లో అందరూ ఉంటారండి. సో ఫస్ట్ కేటగిరీలో అందరూ తెలుసు కాబట్టి అక్కడే ఎడుతారు. రాజమండ్రి రాజమండ్రి, శ్రీకాకుళం శ్రీకాకుళంలో, అస్సాం అటు అస్సాం, గుజరాత్ అటు గుజరాత్, అక్కడ ఉంటాడు, కంఫర్ట్ జోన్ ఫీల్ అవుతుంటాడు వాడు. నెంబర్ టూ కేటగిరీలోకి వచ్చిన వాళ్ళు ఫస్ట్ వాళ్ళకంటే ఎక్కువ బెనిఫిట్ పొందుతారు, ఎక్కువ ముందుకెళ్తారు. వాడికి ఏం తెలుసో తెలీదో వాడికి తెలుసు కాబట్టి తెలియని వాటిని తెలుసుకోవాలని ప్రయత్నించిన అందరూ పైకి వెళ్తారండి. మూడో కేటగిరీలో ఉన్న వాళ్ళందరూ కూడా ఫస్ట్ కేటగిరీ లాగా సెకండ్ కేటగిరీ లాగా కాకుండా వాళ్ళకి ఏం తెలియదో వాళ్ళకి తెలీదు, తెలుసుకోవాల్సిన అవసరం కూడా వాళ్ళకి అర్థం కాదు, తెలుసుకోవాల్సిన అవసరం లేదు కాబట్టి తెలుసుకునే ప్రయత్నం చేయడు కాబట్టి చాలా చాలా ఈజీగా అతను సాల్వ్ చేయగల కెపాసిటీ ఉన్న వాళ్ళు కూడా ఆ మినిమం నాలెడ్జ్ లాగా మినిమం స్కిల్ లేక ఆ సంబంధించిన అనుబంధమైన ఒక నాలెడ్జ్ is power అంటాం. ఆ నాలెడ్జ్ లేక పెద్ద పెద్ద సైంటిస్టులు కావచ్చు, పెద్ద పెద్ద డాక్టర్లు కావచ్చు, ఎవడో సైబర్ వల్ల ఎందుకు పడుతున్నాడు అనుకోండి, ఆ విషయం తనకు తెలియదని విషయం తనకు తెలియదు కాబట్టి కోట్లు కోట్లు మోసాలు చేస్తున్నారు ఈ మధ్య ముసలాళ్ళ దగ్గర. ఏదని తెలిసిన విషయాల్లో గొప్పవాడైపోయాడు, తెలియని విషయాలు నేర్చుకున్నాడు, రిటైర్ అయిపోయాడు, అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు డెబ్బై ఎనిమిది ఏళ్ళు వచ్చేసినాయి. కొన్ని విషయాలు తనకు తెలియదని విషయంలో తను ఒప్పుకోడు, తనకు తెలియదని విషయం తనకు తెలియదు. సైబర్ నేరగాళ్ళు ఈజీగా వాళ్ళని వాళ్ళు వేసి పెట్టేస్తున్నారు. కొంతమంది తమకు విషయాలు తెలియదని విషయం వాళ్ళకి తెలియకపోవడం వల్ల షేర్ మార్కెట్ ట్రేడింగ్ అని ట్రేడింగ్ అని ఆన్లైన్ గేమ్స్ అని ఇంకో దాంట్లో ఈజీగా మాయ పెట్టేస్తున్నారు అనమాట. కొన్ని కొన్ని హిడ్డెన్ ఉంటాయి, అవి మనకు తెలియదని విషయం మనకు తెలియదు కాబట్టి కొంచెం బాగా చదవడం, మాలా నాలాంటి వీడియోలు బాగా వినడం, అందరితో కలవడం, అందరితో మాట్లాడడం, సెమినార్స్కి వెళ్ళడం, కాస్త ఇవన్నీ తెలుసుకుని కదా ఏది మనకు తెలియదు అనేది తక్కువ ఎప్పుడో అప్పుడు ఒక జ్ఞానోదయం వదులుతుంది అనమాట. ఆ జ్ఞానోదయం ఎదురు వెంటనే అది నేర్చుకోవడం మొదలు పెడితే ఈ ఫెయిల్యూర్స్ అన్నీ వచ్చినవాడు ఎంతకాలం ఫెయిల్యూర్స్ వచ్చినాడు, ఓ సింతేనా, అయ్యయ్యో ఐదేళ్ళు పదేళ్ళు ఇరవై ఏళ్ళు నేను వెనకబడిపోయానని చెప్పేసి ఆ స్కిల్ వల్ల వాడు మళ్ళీ తిరిగి విశ్వరూప సందర్శన చూపించగలుగుతాడు. సో ఈ మూడిట్ల మీద కాన్సన్ట్రేట్ చేయండి. మీ అభివృద్ధికి బాటలు మీరే వేసుకోవాలి. ఎవరో వస్తారు, ఏదో చేస్తారు, ఎదురు చూసి మోసపోకుమా. మీ జీవితం మీ చేతిలో ఉంది. మిమ్మల్ని మీరే సంస్కరించుకోవాలి, మీకు మీరే ఎంపవర్ చేసుకోవాలి. నాకు దురద వచ్చింది కదా గోక్కున్నాను, మీకు దురద వస్తే మీరు గోక్కోండి. మీ జీవితం మీ చేతిలో ఉంది, మీ లైఫ్ మీ చేతిలో ఉంది. లైఫ్లో ఎంజాయ్ చేస్తారా, లైఫ్ నైఫ్ తోటి పెట్టుకుంటారా, మీ ఇష్టం. ఎవరి లైఫ్ను వాళ్ళే సక్సెస్ఫుల్గా మార్చుకోవాలి. బద్ధకం వదిలించుకోవాలి, నిరంతరం నేర్చుకోవాలి. ఎల్ఎల్ఎల్ అంటాను, life long learning, continuous learning నేర్చుకోవాలి. Never stop reading, never stop training, never stop listening. నేర్చుకోవడం ఆపద్దు, ట్రైనింగ్ ఆపద్దు, చదవడం ఆపద్దు. ఈ మూడు ఎదురులు చెప్పే మాటలు కూడా వినడం కూడా ఆపద్దు. అప్పుడు మీకు ఏమవుతుందంటే మంచి చెడు విచక్షణ తెలుస్తుంది, డిస్క్రిమినేషన్ పవర్ తెలుస్తుంది, ఏది అవసరం ఏది కాదో తెలుస్తుంది. మీరు మహానుభావుడు అవ్వగల శక్తి మీకు ఉంది. అది ఉందనే విషయం మీకు తెలుసుకోవాలంటే ఈ బద్ధకానికి బుద్ధి చెప్పండి. నిరంతర ప్రయత్న ఫైల్ అంటారు. కన్సిస్టెన్సీ, పట్టరాదు పట్టు విడవరాదు, పట్టినని బిగి పట్టవని, పట్టు విడవడి కంటే జర జచ్చట మేలర విశ్వదాభిరామ, వింటే వినరా పోతే పోరా నేను చాలాసార్లు చెప్పినట్టుగా గట్టిగా పట్టుకోండి, ముందుకు వెళ్ళిపోండి. పదండి ముందుకు, పదండి ముందుకు, పోదాం పోదాం పై పైకి. ఇది నచ్చితే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో బాగుందని పెట్టండి, తెలియపోయిన విషయాలు తెలుసుకోవాలని ప్రయత్నించండి, ఏదన్నా డౌట్ వస్తే అడగండి, Subscribe చేయండి, ఎక్కువ మందితో చేయించండి, సోషల్ మీడియాలో షేర్ చేయండి, మీ వాట్సాప్ స్టేటస్లో పెట్టండి. వద్దులే మంచి కాలం ముందు ముందుగా మీరందరూ సక్సెస్ఫుల్ పర్సన్ అవ్వాలని మహానుభావులను కోరుకుంటూ మీ డాక్టర్ కాంత్ గారు నమస్తే. విక్టరీ is yours అని.